ఈ నెల 19న ఛత్రపతి శివ శోభాయాత్ర సాయంత్రం 4:30 స్థానిక మల్లేశ్వర స్వామి దేవాలయం మంచినీళ్ళ బావి మొదలుకొని కటికవాడ తీన్కని చౌరస్తాల లడ్డు కాజా చౌరస్తా టవర్ సర్కిల్ మార్కెట్ తహసీల్ చౌరస్తా గుండా నిర్వహించబడనని ఛత్రపతి యువసేన సభ్యులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని శుక్రవారం ఆవిష్కరించారు. కరపత్ర ఆవిష్కరణలో ఛత్రపతి యువసేన సభ్యులు అంకార్ సుధాకర్, లింగపేట శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శివాజీ జయంతి ఉత్సవ సందర్భంగా శోభయాత్ర మరాఠా యోధుడు తీన్కన్ చౌరస్తా నుండి కట్కవాడ వరకు కాశీ చౌరస్తాగా బయలుదేరును. హిందూ బంధువులందరూ తప్పక పాల్గొనాలని.
రోజు ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఎప్పుడు జరిగే విధంగానే శివాజీ శోభయాత్ర కూడా మండలేశ్వర టెంపుల్ నుండి, తీన్ఖాన్ చౌరస్తా నుండి, కట్కవాడ నుండి టవర్ సర్కిల్గా పెద్ద ఎత్తున శోభయాత్ర జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క Jagityal మరి చుట్టుపక్కల పల్లెలు ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ శోభయాత్రను విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క హిందూ బంధువులను.
హిందూ సామ్రాజ్య స్థాపకుడు మరాఠా యోధుడైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ 397వ జయంతిని పురస్కరించుకొని స్థానిక శివాజీ ఫంక్షన్ హాల్లో ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఆనాడు మొఘలాయిల పరిపాలనలో ఉత్తర భారతదేశం అంతా హింసకు గురవుతున్నటువంటి సందర్భంలో మరి తన చిన్నతనంలోనే యుద్ధ విజయాలను యుద్ధ నేర్చుకున్నటువంటి ఛత్రపతి శివాజీ ఎన్నో దాడులు చేసి మొఘలాయిల నుంచి ఉత్తర భారతదేశాన్ని అంతా కూడా విముక్తి కల్పించడం జరిగింది. అటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఈ నెల 19 అనగా సోమవారం రోజున ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఘనంగా శోభయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి శోభయాత్ర మంచినీళ్ళ బావి నుండి తీనికని చౌరస్తా, కటికేవాడ, లడ్డుకాజా చౌరస్తా, టవర్ సర్కిల్ మీదుగా కాలేజ్ గ్రౌండ్ వరకు శోభయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి హిందూ బంధువులు, వ్యాపారస్తులు, వర్తక వాణిజ్య సంఘాలు అన్నీ కూడా, ప్రజా సంఘాలు అన్నీ కూడా హిందూ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాం.